NavaChaitanya Competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న మన నవచైతన్య కాంపిటీషన్ ఇప్పుడైతే క్వాలిటీ వీడియోస్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ వీడియోస్ ద్వారా మీరు క్విక్గా రివిజన్ చేసుకునేందుకు, తేలిగ్గా చదువుకునేందుకు అనువుగా ఉంటాయి. ఈ వీడియోలో అయితే మనం 6వ తరగతి జనరల్ సైన్స్లో ఉండేటటువంటి భౌతిక రసాయన శాస్త్రాల భాగాల గురించి రివ్యూ చేద్దాం. అందులో మొదటిది పదార్థాలను సమూహాలుగా వర్గీకరించుట అనే పాఠ్యం అవుతుంది. దీన్ని ఇప్పుడైతే రివ్యూ చేద్దాం. మన చుట్టూ ఉండే వస్తువులు, మన ఆహారం కానివ్వండి, దుస్తులు వివిధ రకాలుగా మనకి ఉండడం గమనిస్తూ ఉంటాం. ఆహారం, దుస్తులు మాత్రమే కాకుండా ప్రతి చోట ఉండే వస్తువులన్నీ వివిధ ఆకారాల్లో ఉంటాయి. అంటే మన చుట్టూ ఉండేటటువంటి వస్తువులన్నీ కూడా ఎప్పుడు వివిధ ఆకారాల్లో ఉంటాయి. మన చుట్టూ కుర్చీ, ఎద్దుల బండి, సైకిల్, వంట పాత్రలు, పుస్తకాలు, బట్టలు, ఆట బొమ్మలు, నీరు, రాళ్ళు మరియు అనేక ఇతర వస్తువులు మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ వస్తువులన్నీ మనకి ఎలా ఉంటాయి? భిన్న ఆకారాల్లోనూ, భిన్న రంగుల్లోనూ మరియు భిన్నమైనటువంటి ఉపయోగాలను కలిగి ఉంటాయి. అంటే ఆకారం వేరేగా ఉంటాయి, రంగు వేరేగా ఉంటుంది, ఉపయోగించే విధానం కూడా వేరేగా ఉంటుందన్నమాట. మరి ఉదాహరణకు గుండ్రని ఆకారంలో గల వస్తువుల జాబితా రాయండి అంటే మీరు రబ్బర్ బంతి తీసుకుంటారు, ఫుట్బాల్ తీసుకోవచ్చు, అలాగే గాజుకోలి కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా దాదాపుగా గుండ్రని ఉండే వస్తువులుగా మనం యాపిల్ చెప్పొచ్చు, కమలాఫలం చెప్పొచ్చు, మట్టి కుండ కూడా దాదాపు గుండ్రంగా ఉంటాయి. ప్లాస్టిక్తో తయారైన వస్తువుల జాబితాలో మనం బకెట్లు, లంచ్ బాక్సులు, ఆట బొమ్మలు, నీటి పాత్రలు, పైపులు లాంటి వస్తువులు కూడా ఇందులో స్థానం పొందుతాయి. అంటే ప్లాస్టిక్తో తయారైన జాబితా చేయమంటే ఈ వస్తువులు మనమైతే చెప్పొచ్చు. పదార్థాలను వర్గీకరించడానికి పలు మార్గాలు ఉన్నాయి. వస్తువులను వాటి ఆకారాన్ని బట్టి, అవి తయారు చేసిన పదార్థాలను బట్టి సమూహాలుగా వర్గీకరించడం జరిగింది. అయితే మన చుట్టూ ఉండే వస్తువులన్నీ ఒకటి కానీ అంతకని ఎక్కువ పదార్థాలతో కానీ తయారు చేయబడ్డాయి. ఈ పదార్థాలు గాజు, లోహం, ప్లాస్టిక్, కలప, పత్తి, కాగితం లేదా మట్టి. వీటితో మనకి మన చుట్టూ ఉండే పదార్థాలు తయారు చేసి ఉండవచ్చు. మనం పరిసరాల నుండి కొన్ని వస్తువులను సేకరించిన వస్తువులన్నింటినీ మనం రెండు సమూహాలుగా విభజించవచ్చు. ఒకటి కాగితం లేదా కలపతో తయారైన వస్తువులు, రెండు కాగితం లేదా కలపతో తయారు కాని వస్తువులు. కాగితం మరియు కలపతో తయారయ్యే వస్తువుల జాబితా తయారు చేయవచ్చు. అలాగే కాగితం లేదా కలపతో తయారు చేయనటువంటి వస్తువులను కూడా జాబితా తయారు చేయవచ్చు. ఉదాహరణకి ఇక్కడ చూడండి, పళ్ళెం మరియు పెన్ను. పళ్ళెం తీసుకున్నాం అనుకోండి, స్టీలు లేదా గాజు లేదా ప్లాస్టిక్తో తయారై ఉంటుంది. అదే పెన్ను తీసుకున్నాం అంటే కొన్నిసార్లు మనకు మట్టితో కూడా తయారైన ఉంటాయి. ఇక పెన్ను తీసుకున్నాం మనం ఖచ్చితంగా ప్లాస్టిక్ మరియు లోహంతో తయారై ఉంటాయి. ఇక తర్వాత పదార్థాలు చూద్దామండి. ఈ పదార్థాలచే నిర్మితమయ్యే వస్తువులు పదార్థం ఇచ్చాడు. చెక్కతో ఉండేవి చూడండి, కుర్చీ, బల్ల, నాగలి, ఎద్దుల బండి మరియు దాని చక్రాలు. అదే కాగితంతో చూసుకుంటే పుస్తకాలు, నోటు పుస్తకాలు, వార్తాపత్రికలు, ఆట బొమ్మలు, క్యాలెండర్లు. ఇవన్నీ కూడా మనకి దేంతో తయారవుతాయి? కాగితంతో తయారవుతాయి. ఇక ఒక వస్తువుకు ఉండే చూడండి, ఒక వస్తువు ఒకే పదార్థం చే తయారై ఉండవచ్చు లేదా అనేక పదార్థాలతో తయారై ఉండొచ్చు. అంటే ఒక వస్తువు అనేది కేవలం ఒకటే పదార్థంతోనే ఉండొచ్చు లేదా అనేక పదార్థాలతో కలిసి తయారై ఉండొచ్చు. అలాగే ఒక పదార్థంని వివిధ రకాల వస్తువుల తయారీలో కూడా వాడి ఉండవచ్చు. అంటే ఒక పదార్థాన్ని వివిధ పదార్థాల తయారీలో కూడా వాడి ఉండవచ్చు అనమాట. ఇక పదార్థ ధర్మాలు చూసుకున్నట్లయితే పాత్రలను గుడ్డ ముక్కలతో ఎప్పుడూ తయారు చేయలేం. మనం సాధారణంగా ద్రవ పదార్థాలు నిల్వ చేయడానికి పాత్రను ఉపయోగిస్తాం. గుడ్డతో పాత్రను తయారు చేయడం అంటే చాలా తెలివి తక్కువతనం అవుతుంది. అలాగే గ్లాసులు తయారు చేయుటకు మనకు కావాల్సింది గాజు. అంటే ప్లాస్టిక్, లోహం లేదా నీటిని నిల్వ చేయగలిగినటువంటి పదార్థాలను మనం గ్లాసుల తయారీలో ఉపయోగిస్తాం. అలాగే వంట పాత్రల కోసం కాగితం వంటి పదార్థాలను వాడుట తెలివి తక్కువతనమే అవుతుందన్నమాట. అంటే ఒక వస్తువు తయారీకి మనం ఎంపిక చేసుకునే పదార్థం దాని ధర్మాలపై ఆధారపడి ఉంటుంది. అలాగే ఆ వస్తువుని ఎందుకు ఉపయోగిస్తాం అన్న అంశంపై కూడా ఆధారపడి ఉంటుంది. ఒక వస్తువు తయారీకి మనం ఏం ఎంపిక చేసుకున్నాం, అలాగే ఆ వస్తువులో ఏ ఏ పనులు చేస్తామనేది కూడాను మనకు ముఖ్యం అన్నమాట. ఇక వస్తువులకు ఉండేటటువంటి రూపం గురించి మాట్లాడదాం. పదార్థాలు సాధారణంగా ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. పదార్థాలు అనేవి ఎప్పుడు కూడాను ఒకదానికొకటి వేరువేరుగా ఉంటాయి. చెక్క కన్నా ఇనుము చాలా భిన్నంగా ఉంటుంది. ఇనుము కంటే రాగి, అల్యూమినియం భిన్నంగా ఉంటాయి. ఇనుము, రాగి మరియు కాగితం చూడండి, ఇనుము, రాగి మరియు అల్యూమినియంలలో చెక్కకు లేని కొన్ని పోలికలు ఉండవచ్చు. అంటే పదార్థాలు అనేవి మనకేమవుతాయంటే ఓకే, మనకి వాటికి ఉండేటటువంటి పోలికలు ధర్మాల ఆధారంగా కొన్ని తేడాలు అయితే ఉంటాయి. అందులో ఒక్కొక్క లక్షణం గురించి మాట్లాడదాం. ముందుగా మెరుపు లేదా ద్యుతి. కొన్ని పదార్థాలను మధ్యలోకి రెండు ముక్కలుగా కోసినప్పుడు కొత్తగా కోయబడిన కొన వద్ద మెరుస్తూ ఉంటాయి. అంటే మనం ఏదైనా ఒక వస్తువుని తీసి కట్ చేసామనుకోండి, సో ఒక లోహాన్ని కానీ కట్ చేసామనుకోండి, దాని అంచులు వెంబడి అది మెరుస్తూ ఉంటాయి. అవి మెరుపు లేక ద్యుతిని ఇతర పదార్థాల్లో కలిగి ఉన్నాయని అర్థం. అది మెరుపు లేదా ద్యుతిని పదార్థాల్లో కలిగి ఉందని అర్థం అనమాట. కోయడానికి బదులు మీరు పదార్థ తలాన్ని గరుకు కాగితంతో రుద్ది కూడా ఆ ద్యుతిని కలిగి ఉందో లేదో పరిశీలించవచ్చు. అంటే ఆ లోహాన్ని మనం గరుకు కాగితంతో రుద్దడం ద్వారా కూడా అక్కడ ద్యుతి ఉందో లేదో మనం చూడవచ్చు అనమాట. ద్యుతిని కలిగి ఉన్న సాధారణంగా అవి లోహాలుగా పరిగణింపబడతాయి. అంటే ద్యుతి గుణం ఉండే పదార్థాలు లోహాలుగా గుర్తించబడతాయి అన్నమాట. ఉదాహరణకి ఇనుము కానీ, రాగి కానీ, అల్యూమినియం కానీ, బంగారం కానీ ఇవన్నీ కూడా మనకు మెరుస్తూ ఉంటాయి.
కొన్ని లోహాలు తరచూ వాటిలో గాలి, తేమలు చర్య వల్ల అవి ద్యుతిని కోల్పోయి కాంతిహీనంగా కనిపిస్తాయి. కావున లోహాలు కొత్తగా కోయబడిన కొన వద్ద మాత్రమే ద్యుతి గమనించవచ్చు. అంటే గాలిలో ఉండేటటువంటి ఆక్సిజన్ మరి నీటి ఆవిరితో చర్య పొంది వాటి మెరుపు లక్షణాన్ని కోల్పోతాయి అన్నమాట. అంటే ద్యుతిని కోల్పోతాయి. అందుకే మనం కట్ చేసినప్పుడు ఆ మెరుపు అయితే కనిపిస్తుంది. ఇక గట్టిదనం, వివిధ పదార్థాలను చేతితో నొక్కినప్పుడు కొన్నింటిని సంపీడనం అంటే పరిమాణం చిన్నగా అవడం, చెందించడం కష్టంగాను, మరికొన్నింటిని సంపీడనం చెందించడం సులభంగాను ఉంటుంది. ఒక లోహపు తాళం చెవి తీసుకొని దానితో చెక్క ఉపరితలాన్ని అల్యూమినియం, రాయి, మేకు, కొవ్వొత్తి, శుద్ధముక్క వంటి ఏ పదార్థానైనా గీకండి. అంటే ఒక లోహపు తలచెవి అంటే మనకు ఒక కీ తీసుకొని చెక్క మీద గీకండి, అల్యూమినియం మీద గీకండి, రాగి మీద, మేకు మీద, కొవ్వొత్తి మీద ఇలా గీకండి అని అడిగాడు అనమాట. కొన్ని పదార్థాలను సులువుగా గీకవచ్చు, కొన్నింటిని గీకలేం. కొన్నింటిని అయితే మనం తేలిగ్గా గీకేయచ్చు అనమాట, కొన్నింటిని అయితే మనం గీకలేం. ఏ పదార్థాలను అయితే సులువుగా గీకగలుగుతున్నామో లేక సంపీడనం చెందించగలుగుతున్నామో వాటిని మెత్తని పదార్థాలు అంటారు. వాటిని మనం మెత్తని పదార్థాలు అంటాం. సంపీడనం చెందించలేని, గీకలేని వాటిని దృఢమైన పదార్థాలు అంటారు. వేటినైతే మనం సంపీడనం చెందించలేము లేదా గీకలేము వాటిని దృఢమైన పదార్థాలు అంటారు. ఉదాహరణకు దూది చూడండి ఒకసారి. దూది లేదా స్పాంజి మెత్తనివి, ఇనుము దృఢమైనది. రూపంలో పదార్థాల ద్యుతి, గట్టిదనం, గరుకుతనం లేదా నునుపుతనం వంటి భిన్న ధర్మాలను కలిగి ఉండవచ్చు. అంటే పదార్థాలు అనేవి అంటే ద్యుతిగుణకమైన ఉండొచ్చు, గట్టిదనమైన ఉండొచ్చు, గరుకుదనమైన ఉండొచ్చు, లేదా నునుపుగా అయినా ఉండొచ్చు. ఇక కరిగేవి లేదా కరగనివి. ఇక తర్వాత విభజన మనం కరిగే పదార్థాలు, కరగని పదార్థాలుగా మనం వర్గీకరించవచ్చు. కొన్ని పదార్థాలు నీటిలో పూర్తిగా అదృశ్యం అవ్వడాన్ని లేదా కరగడాన్ని మీరు గమనించవచ్చు. ఇలాంటి పదార్థాలను మనం నీటిలో కరిగే పదార్థాలు అంటారు. ఏవైతే నీటిలో కరిగిపోతాయో వాటిని కరిగే పదార్థాలు అంటారు. ఉదాహరణకు శుద్ధముక్క పొడి, చక్కెర, బెల్లం, ఉప్పు అన్నమాట. కొన్ని పదార్థాలు నీటిలో కరగవు. మనం ఎంతసేపు కలియబెట్టినా అవి అదృశ్యం కావు. కారణం ఇవి నీటిలో కరగని పదార్థాలు. ఉదాహరణకి ఇనుప ముక్కలు కానివ్వండి, లేదా ఇసుక కానివ్వండి, రంపం పొట్టు కానివ్వండి, ఇలాంటివి. నీరు మన శరీరంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. అంటే శరీరంలో నీరు అనేది ఎందుకు ముఖ్య పాత్ర పోషిస్తుందంటే మన శరీరంలో మొత్తం రవాణా ప్రక్రియ కానివ్వండి, పదార్థ రవాణా కానివ్వండి, మొత్తం నీటిలో పదార్థాలు కరిగిపోవడం వల్లనే జరుగుతుంది. ఎందుకంటే అది అధిక సంఖ్యలో పదార్థాలను కరిగించుకోగలదు. కొన్ని పదార్థాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది, అవి నీటిలో కరుగుతాయా కరగో చూద్దాం. వెనిగర్ బాగా కలుస్తుంది, నిమ్మరసం బాగా కలుస్తుంది, ఆవు నూనె కలవలేదు, కొబ్బరి నూనె కలవదు, ఎందుకంటే మళ్ళీ కాసేపు విడిచిపెడితే రెండుకు సపరేట్ అయిపోతాయి. కిరోసిన్ అస్సలు కలవదు.
చూసారు కదా, ఇలా మనం చెప్పొచ్చు. ఇక అదేవిధంగా కొన్ని వాయువులు నీటిలో కరుగుతాయి, మరికొన్ని కరగవు. నీటిలో కొద్ది మోతాదులో కొన్ని వాయువులు కరిగి ఉంటాయి. నీటిలో కలిగి ఉన్న ఆక్సిజన్ వాయువు నీటిలో జలచరాలు మరియు మొక్కల మనుగడకు చాలా ముఖ్యమైనది. వస్తువులు నీటిలో తేలుతాయి లేదా మునుగుతాయి. ఇది తర్వాత వర్గీకరణ. నీటిలో కరగని కొన్ని పదార్థాలు నీటి ఉపరితలంపై తేలుతూ ఉంటాయి. నీటిపై రాలిన ఎండుటాకులు, ఎండిన చెక్క ముక్క, ప్లాస్టిక్ వస్తువులు ఇవన్నీ కూడా మనకి తేలుతుంటాయి. ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ ఉంటుందండి, కొన్ని మునిగేవి, తేలేవి. చెక్క ముక్క అనేసరికి క్లారిటీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఎండిన చెక్క ముక్క, పచ్చి చెక్క ముక్క. నీటిలో కరగని కొన్ని పదార్థాలు పాత అడుగు భాగానికి మునిగిపోతాయి. ఉదాహరణకు రాయండి. ఇక పదార్థాలను కాంతి ఆధారంగా మళ్ళీ రెండు రకాలుగా వర్గీకరిస్తాం, మూడు రకాలుగా ముఖ్యంగా. కాంతిని తమగుండా ప్రసరింపజేసాయనుకోండి పారదర్శక పదార్థాలు అంటారు. అంటే ఏ వస్తువులు గుండా అయినా మనం అవతల వస్తువుని క్లియర్గా చూడగలుగుతున్నాం అనుకోండి, దాన్ని పారదర్శక పదార్థాలు అంటారు. స్వచ్ఛమైన గాలి, నీరు, అలాగే ప్లాస్టిక్లు, కొన్ని గాజు, గాలి, నీరు, మరి కొన్ని ప్లాస్టిక్లు అనేవి కూడా మీకు పారదర్శక పదార్థాలుగా ఉంటాయి. సాధారణంగా షాపుల్లో బిస్కెట్లు, స్వీట్స్ మరియు ఇతర తినుబండారాలను పారదర్శక గాజు లేక ప్లాస్టిక్ డబ్బాల్లో ఉంచడానికి ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే అందువల్ల కొనుగోలుదారులు వీటిని సులభంగా చూడగలరు. అంటే లోపలుండేదాన్ని అందంగా బయటికి కనిపించేటట్లు చేస్తేనే కొనుగోలుదారులు వేగంగా కొనడానికి ఇష్టపడతారు. పదార్థాల గుండా చూడలేని పదార్థాలు కొన్ని ఉంటాయి. ఆ పదార్థాల్ని మనం అపారదర్శక పదార్థాలు అంటారు. చెక్క, అట్ట మరియు లోహాలు అన్నమాట. ఏ పదార్థాల గుండా వస్తువులను చూడగలం కానీ స్పష్టంగా చూడలేమో వాటిని పాక్షిక పారదర్శకాలు అంటారు. మనం ఆహార పదార్థాల్లో ఉండే కొవ్వులను పరీక్షించినప్పటి కాగితం మీద నూనె మరకలు, అది కూడా పాక్షిక పారదర్శకమే. అంటే ఆహార పదార్థాలను మనం పరిశీలించేటప్పుడు కొవ్వులు కానీ నూనెలు కానీ ఉంటాయి. అది టిష్యూ మీద పడగానే మీకు ఏమవుతుంది, కాస్త మసక మసకగా కనిపించేటటువంటి ఒక అపారదర్శకమైనటువంటి పదార్థాన్ని పాక్షిక పారదర్శకంగా మారుస్తాం అన్నమాట. పదార్థాలు వాటి రూపంలో మరియు నీరు లేదా ఇతర ద్రవాలతో కలిసిపోయే విధానాన్ని బట్టి భిన్నంగా ఉంటాయి. అవి నీటిలో తేలవచ్చు లేదా మునగవచ్చు, లేదా పారదర్శకంగా లేదా అపారదర్శకంగా లేదా పాక్షిక పారదర్శకంగా ఉండవచ్చు. పదార్థాలు వాటి ధర్మాలను పోలికలు లేదా తేడాలను బట్టి మనం సమూహాలుగా వర్గీకరిస్తాం. పదార్థాలను సమూహాలుగా విభజించడం వల్ల వాటి ధర్మాల్లో క్రమత్వాన్ని పరిశీలించుటకు అనుకూలంగా ఉంటుంది. అంటే పదార్థాలు వర్గీకరించడం వల్ల వాటి లక్షణాలు అయితే మనం తెలుసుకోగలడానికి ఒక మంచి తేలిగ్గాను సులువుగాను ఉంటుందన్నమాట. క్రింద ఇవ్వబడిన వాక్యాలు ఏవి సరైనవి ఏవి సరిగా గుర్తించండి. రాయి పారదర్శకంగా ఉంటుంది, తప్పు. ఒక నోటు పుస్తకం మెరుపును కలిగి ఉంటుంది, తప్పు. శుద్ధ ముక్క నీటిలో కరుగుతుంది, రైటు. ఒక చెక్క ముక్క నీటిపై తేలుతుంది. అయితే ఇక్కడ మన క్లారిటీ ఉండాలి, ఎండిన చెక్క, పచ్చి చెక్క.
కాబట్టి ఇది సందేహంగా ఉంది. ఇది మీరైతే ఉదాహరణకి పచ్చి చెక్క తీసుకుంటే మునిగిపోతుంది. చక్కెర నీటిలో కరగదు, తప్పు. నూనె నీటిలో కలిసిపోతుంది, తప్పు. ఇసుక నీరు అడుగు భాగాన్ని చేరుతుంది, రైటు. వెనిగర్ నీటిలో కరుగుతుంది, రైటు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చిన్న వ్యత్యాసం ఉంది. కుర్చీ, మంచం, బల్ల, పాప, కబోర్డ్, పాప. గులాబీ, మల్లె, పడవ, బంతి పువ్వు, కమలం, పడవ. అల్యూమినియం, ఇనుము, రాగి, వెండి, ఇసుక, ఇసుక లోహాలు. చక్కెర, ఉప్పు, ఇసుక, కాపర్ సల్ఫేట్. ఇసుక అండి, కాపర్ సల్ఫేట్ కాదు, ఇసుక. ఇది చిన్న మార్పు చేయండి, ఎందుకంటే చక్కెర కానీ ఉప్పు కానీ కాపర్ సల్ఫేట్ కానీ నీటిలో కరిగిపోతే ఇసుక అయితే మీకు కరగదండి. సో ఇవి మొదటి పాఠంలో ఉండేటటువంటి కీ పాయింట్స్ అయితే. సో ఈ వీడియో పైన మీ కామెంట్స్ కానివ్వండి, సలహాలు కానీ కింద అయితే ఇవ్వండి. అంతేకాకుండా మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ కూడా కొట్టండి. Thank you very much.